హాయ్ అండి, welcome to Sri Lakshmi kitchen. ఈరోజు నేను చిన్న చేపల ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా ఈ చిన్న చేపలు శుభ్రంగా కడిగి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. కొద్దిగా పసుపు, ఉప్పు, కారం పట్టిద్దామండి వీటికి. ముందుగా దీనిలో కొంచెం ఒక పావు టీ స్పూన్ పసుపు వేద్దామండి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. నెక్స్ట్ కారం వేస్తున్నానండి. నేను ఒక మూడు టేబుల్ స్పూన్లు కారం వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ లెమన్ రసం తీసి పెట్టానండి, ఇది కూడా ఇందులో వేసేసుకోవాలి. కొంచెం ఒక half teaspoon garam masala powder వేస్తున్నాను. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయనండి. ఎప్పుడైనా సరే చేపల ఫ్రైలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోకూడదు, ముక్క అనేది విడిపోయినట్టు అయిపోతాయి. ఒక రెండు స్పూన్లు పెరుగు వేస్తున్నానండి. ఒకసారి అంతా కూడా మనం ఈ ఫిషెస్కి పట్టించేసుకుందాం ఇదంతా మసాలా. ఇలా చేప లోపలికి కూడా ఇలా అనుకుంటూ మొత్తం ఇదంతా స్ప్రెడ్ చేసుకుంటూ మొత్తం పట్టించుకోవాలండి. ఇలా పట్టించేసుకున్నాక ఇవి ఒక అరగంట సేపు ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఆన్ చేసి ప్యాన్ పెట్టానండి. దీనిలో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అంతా కూడా ఒకసారి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి చుట్టూను. చేసుకున్నాక ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక్కో ఫిషెస్ ఇందులో వేసుకుని ఫ్రై చేసుకుందాం. మొత్తం అన్నీ కూడా ఇలా ఆయిల్లో పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో కుక్ అవనిద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ అయ్యిందండి. ఇప్పుడు మూత తీసి చెక్ చేద్దాం. చూడండి, ఫిషెస్ అన్నీ కూడా కుక్ అవుతున్నాయి. ఇప్పుడు స్లోగా పక్కకు టర్న్ చేసుకుందామండి. ఇవన్నీ కూడా స్లోగా పక్కకు తిప్పుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకుందామండి. కుక్ అయిందేమో మూత తీసి చెక్ చేద్దామండి. చూడండి, కుక్ అయింది. మళ్ళా టర్న్ చేసుకుందాం. ఇలా తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది. ఈ ఫిషెస్ చాలా బాగుంటాయండి. కొంచెం ఫ్రై అవనిద్దాం.
ఇప్పుడు ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం అండి. చూడండి, ఫ్రై అవుతున్నాయి. ఇంకా మనం మూత పెట్టుకోని అవసరం లేదు, మూత లేకుండా ఫ్రై చేసుకుందాం ఈసారి. ఇదే టైంలో కొంచెం కొత్తిమీర, కరివేపాకునండి. నేను తక్కువ ఆయిల్తో ఫ్రై చేస్తాను, చూసారు కదా. మూత పెట్టుకుంటే చేప అనేది కుక్ అవుతుందండి. ఒకసారి మళ్ళీ తిప్పుకుందాం అండి, టర్న్ చేసుకుందాం. చూడండి, చేప అనేది బాగా కుక్ అయింది, బాగా ఫ్రై అయ్యాయండి. కొంచెం కుక్ అయ్యాక చూపిస్తాను మళ్ళా. ఇంకా స్టవ్ ఆపేసుకుందాం అండి. స్టవ్ ఆపేసి మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తాను. ఫ్రై అయిపోయినాయి. ఇగోండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా చిన్న చేపలు ఫిష్ ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి ఇది. రసం, పప్పు, సాంబార్, పులుసు దేనిలోకైనా నంచుకుని తింటే చాలా బాగుంటుందండి సైడ్ డిష్గా. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇది చిన్న చేపలు హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇది అంగుగా ఉంటాయండి, చాలా బాగుంటాయి ఈ చేపలు. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, bye.